ఆంధ్రప్రదేశ్లో త్వరలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో పలువురు ప్రముఖులు చట్ట సభలకు పోటీ చేయాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో టీమిండియా మాజీ క్రికెటర్ ambati rayudu కూడా కొద్ది రోజుల క్రితమే వైసీపీలో చేరారు. వాస్తవానికి క్రికెట్ కి గుడ్ బై చెప్పిన తర్వాత రాయుడు పలుమార్లు సీఎం జగన్ ను కలిశారు. అప్పుడు ఆయన పొలిటికల్ ఎంట్రీపై ప్రచారం జరిగింది. కానీ ambati rayudu ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయినప్పటికీ గుంటూరు జిల్లాలో ప్రజలతో మమేకమవుతూ వచ్చారు. ఇక వైసీపీలో చేరిన రాయుడు లోక్సభ ఎన్నికల్లో గుంటూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తారన్న ప్రచారం సాగింది. అయితే అనూహ్యంగా రాయుడు వైసీపీకి గుడ్ బై చెప్పారు. వైసీపీ పార్టీని వీడుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా రాయుడు ప్రకటించారు. వైసీపీ నుంచి బయటకు రావాలని నిర్ణయించుకున్న కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండాలని భావిస్తున్నా, త్వరలోనే నా తదుపరి కార్యాచరణ ప్రకటిస్తా అంటూ ట్వీట్ చేశారు. దీంతో వైసీపీ శ్రేణులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన సీఎం జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్న రాయుడు పది రోజులు కూడా కాకుండానే పార్టీని వీడుతున్నట్లు ప్రకటించడం తీవ్ర చర్చనీయాంశమైంది. రాయుడు ఎన్నికల్లో పోటీ చేయడం కూడా ఖాయమని అనుకున్న తరుణంలో ఇప్పుడు సడన్ గా పార్టీకి గుడ్ బై చెప్పడం పార్టీ పెద్దలతో పాటు రాజకీయ వర్గాలను విస్మయానికి గురిచేసింది. వాస్తవానికి గుంటూరు లేకుంటే వైజాగ్ పార్లమెంట్ బరిలో రాయుడును నిలపాలని అనుకుంటున్నారని ఈ విషయాన్ని అంబటి రాయుడుకు చెప్పారు. ఆయన కూడా అందుకు ఆసక్తిగానే ఉన్నారని కూడా ప్రచారం సాగింది. ambati rayudu వంటి సెలబ్రిటీని పార్లమెంటుకు వాడుకుంటే ఉపయోగం ఉంటుందని జగన్ ఆలోచన కూడా చేశారని టాక్. గుంటూరు పార్లమెంట్ స్థానానికి వైఎస్ఆర్ సిపికి సరైన అభ్యర్థులు లేరు. గత ఎన్నికల్లో పోటీ చేసిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పనిచేయడం లేదు. కాబట్టి ambati rayudu గుంటూరు పార్లమెంట్ స్థానానికే సరైన అభ్యర్థి అని అనుకున్న సామాజిక సమీకరణలు కలిసి రాక సీట్ ఇవ్వలేదు. మరో కారణం తెలియదు కానీ రాయుడు మాత్రం వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. దీంతో అసలు వైసీపీలో అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం కాని పరిస్థితి నెలకొంది. నేతలకి ఇలాంటి హామీలు ఇస్తున్నారు. అసలు సీట్ల ఎంపికలో జగన్ వ్యూహం ఏంటి అనేది సొంత పార్టీ నేతలకే అర్థం కాకుండా ఉంది. అంబటి సైతం స్పష్టంగా క్లారిటీ ఇవ్వకపోవడం వల్లనే ఆయన పార్టీకి దూరం అయ్యారన్న టాక్ నడుస్తుంది. గుంటూరు జిల్లాలో టీడీపీ బలంగా ఉంది, వైసీపీ బలహీన పడుతుంది. ఇలాంటి తరుణంలో జగన్ నిర్ణయాలు ఆ పార్టీకి షాక్ ఇచ్చేలా ఉన్నాయి. గుంటూరు ఎంపీ, నరసరావుపేట ఎంపీ స్థానంలో అభ్యర్థులపై జగన్ క్లారిటీ రాలేకపోతున్నారు. నరసరావుపేట ఎంపీని గుంటూరుకి పంపిస్తారని, ప్రస్తుతానికి రాయుడుకు ఛాన్స్ ఇవ్వలేదని, అందుకే ఆయన పార్టీకి గుడ్ బై చెప్పినట్టు స్పష్టమవుతుంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.